సక్సెస్, నువ్వు సాధించావు. బాగుంది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఫస్ట్ రోజు అదే ఆటోకి వెళ్ళి వచ్చిన తర్వాత కారణం వస్తుంది. 3 రోజులు 4 రోజులు భారీ వర్షాలు చెప్పారండి. మన బండి ఏమో చూడండి అక్కడ ఉండిపోతుంది. ఆ రేకులు నీళ్ళన్నీ దాని మీద పడతాయి. ప్లాన్ అయితే వేసా పంచలోకి ఎక్కిద్దామని. దానికని చెప్పేసేసి ఇవన్నీ బండ్లు పెట్టేసేసి కట్టుదిట్టం అయితే చేస్తున్నా. కాకపోతే ఒక మైనస్ ఉంది, ఈ దడికి కాస్త అడ్డం వచ్చేటట్టు ఉంది. ఇది కానీ అడ్డం రాకపోతే ఎక్కిద్ది, అడ్డం వస్తే ప్రయత్నం అయితే చేస్తా మ్యాక్సిమం. అందుకని చెప్పేసేసి మట్టి కావాల్సి వచ్చింది ఇక్కడ. వాన ఇటు మన మట్టిని మన రోడ్డు మీద లాక్కెళ్ళిపోతుంది, ఆ మట్టి మళ్ళీ లాక్కొచ్చుకుంటున్నా.
ఆహా.
టైం అంత 10,
10:30.
10:30. దెయ్యాలు తిరిగే వాళ్ళలోనే మనకు పనులు అనమాట. మన కూడా దడి కట్టే వరకే 12:30 1 గంట అయిందండి. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ పెడుతుంటే మన గ్రామ సింహాలు వచ్చి నిద్ర చేస్తున్నాయి. అందులో ఒకటి కాళ్ళ కాడ, ఒకటి మధ్యలో, ఒకటి సీట్లో దర్జాగా పడుకుంటున్నాయి.
కుక్కర్లేండి 3.
మనం దాన్ని శుభ్రంగా చూసుకుంటుంటే అవి వచ్చి పడుకుంటుంటే నాకు నచ్చలేదు. మబ్బులు పట్టేసి తుప్పరు స్టార్ట్ అయింది.
చినుకులు వస్తున్నాయి.
3 రోజులు 4 రోజులు భారీ వర్షం అని చెప్తున్నాను అంటే భయం. పంచలో ఉంటే తడవదు కాబట్టి
అది ఒక ధైర్యం.
మనం అంత కష్టపడి అంత ఖర్చు పెట్టి తెచ్చుకున్న దానికి ప్రయోజనం ఫలితం అయితే చూపించుకోవాలి, అంటే చూపిస్తాం అన్నమాట. అందుకే ఈ తిప్పలు కాలుతో తొక్కుదాన్ని గట్టిగా. ఇదంతా మూల వచ్చేది ఎటు వానాకాలం అండి. ఒక పట్టా కొనుక్కో చేయొచ్చు కానీ కింద ఇసుక అయితే ఇసుకే ఉంటుంది కదా, అందుకని పైన ఎక్కిద్దాం ఆలోచన. ఇప్పుడే కాదులేండి, వాస్తవంగా బండి తేకముందే అనుకున్నాము, ఇప్పుడేదో వర్షం వస్తుందని కాదు.
పైకి ఎక్కియాలన్నీ.
చివరిని పెట్టేస్తారా ఆ చివరికి బైక్, కానీ తడిసి వాన వస్తాయి, మనోడు తడిసిపోతాడండి.
చేసావరా? నేను ఇటు పొయ్యి పెట్టుకుంటాలే, నువ్వు జరుపుకోమని.
ఒకటి కావాలంటే ఒకటి కావాలంటే ఒకటి కాంప్రమైజ్ అవ్వాలి.
అదేనే, ఇటు పొయ్యి పెట్టుకున్నా నేను, నీళ్ళు ఎన్ని ఎత్తుకెళ్తానికి ఇబ్బంది, బండి తగిలిద్దా?
మరి పెట్టుకో, తగిలిద్దిగా. ఇసుక ఒకటి మైనస్.
ఈ కొంచెం ఇసుక పైకి ఉంటే
ఇప్పుడు చేయలేము అమ్మయ్య, టైం 11 అయిపోయింది.
సరిపోయేది. ఉడుకు నీళ్ళు పైన పడతాయి.
పడితే కాలుతాయి. పెట్టు. పొయ్యి కూడా తీసేస్తే చిన్న ప్లాన్ వచ్చింది, చేద్దాం.
ఆని మగ నీ కాలు వెనక మళ్ళీ ఖాళీ ఉందిగా ఆడేసేది. ఆ బండి ఏమో పొయ్యి ప్లేస్లో పెట్టేసా.
ఇది ఆడ పెడతాలే.
పట్టిద్దా?
ఇక్కడున్న పొయ్యి అయితే చివరికి షిఫ్ట్ చేసామండి. ఈ బండి నిన్న స్టార్ట్ చేసాను అసలుకే, నిన్న ఈరోజు స్టార్ట్ చేయలేదుగా.
చేయలే చేయలే.
తాళం తీసారు, ఒకసారి స్టార్ట్ చేస్తా. సరేలేరా ఆడొచ్చే వరకు నన్ను వదిలేసావు అని చెప్పి అనుకుంటున్నాడేమో మనోడు.
చా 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 అట్ట
అనుకోడంట. ఏం బ్రో అలిగేవా? అలిగితేనేమో స్టార్ట్ అవ్వబాక, అలకపోతేనేమో స్టార్ట్ అవ్వు. 2 రోజులు స్టార్ట్ చేయట్లేదు, స్టార్ట్ అవ్వదు మామూలుగానే.
అవునా? అలగలేదంట.
చాలా మాత్రం ఒకసారి స్టార్ట్ అయింది, మామూలు విషయం కాదు. ఇట్లా పెడితే
ఏడా
ఇదిగోండి మన ర్యాంప్ అయితే ఈ విధంగా వచ్చింది. ర్యాంప్ది ఏం ప్రాబ్లం లేదు, ఎక్కేసేసి దిగేసిద్ది. కానీ ఇది అడ్డం వచ్చిద్ది, ఇది కానీ లేకపోతే అసలు ఆలోచించేదే లేదు. మనం కొంచెం ఇట్లా కట్ తీసుకుని రావాలన్నమాట. అటేమో రాయి ఉంది, చూస్తా మ్యాక్సిమం ట్రై చేస్తా. ఓకే నో ప్రాబ్లం, మ్యాక్సిమం అయిపోయిందిలేండి. నా బుద్ధి లేని బుర్రకి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ఈ దడి ఇప్పుడు పీకాలండి, ఈ కర్ర పీకేసి వెళ్ళి బండి దీంట్లో పట్టదు కదా. మనకి రేకులు వేసినప్పుడు పైప్ ఒకటి మిగిలింది. ఈ పైపుతో ఒక చిన్న ప్రయోగం చేయబోతున్నా. ఈ కర్ర పెట్టేదానికి కొంతమంది గెస్ చేసి ఉంటారు ఏం చేయబోతున్నానో. ఖచ్చితంగా నీకైతే తెలియదు, నువ్వు ఉడిచిరా చెప్తా. అంత తెలివైన దానివైతే ఇంకేమి.
వాళ్ళకేం అర్థమైపోతారు అంటున్నావు నాకు.
కొంతమందికి అర్థమైద్ది. అంటే ఈ కర్ర ఇక్కడే ఇదే ప్లేస్లో పెట్టాలి మనం మళ్ళీ దడి కట్టుకోవడానికి. అందుకని పద్దాక ఇసుక తీసి పాతలేం కదా, అందుకని ఒక చిన్న ఆలోచన వచ్చిందా, తెలిసిందా?
ఇది పాతి దాంట్లో కర్రేస్తావా?
సుద్దులేరా. ఆలోచన ఏంటంటే చెప్తాను రండి.
అది ఊగులాడుతుందే.
మొన్న నాకు పెట్టింది ఇది.
ఇంకా బెగవలు అయితే. నేను అదే కానీ అన్నది
అదేది ఏదన్నా ఇచ్చి ఒకటి అదే అన్నది.
నాకు తెలియంది. అదే అది పెట్టి అందులో కర్ర వేస్తావా అన్న.
మీ వల్ల ఎంత చాకరీ చేస్తుందో. ఈ రాయి తీసేయాలి. ఇది కూడిపోకుండా చూసుకోవాలి.
కాగితాలు పెట్టినా కవర్లో ఉన్నా
అయ్యి లోపలికి వెళ్తాయి ఇక.
మరటా నీళ్ళు పడినా మట్టి ఒలిపోయిద్ది.
ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు కర్ర పట్టుకుని ఉండాలి. ఇప్పుడు దీంట్లో
పట్టిందా?
చక్కగా కత్తి తీసిరా.
జనాలందరూ నిద్ర అవుతున్నారు, ఏంది గోల అనుకుంటారు వినపడితే.
వాస్తవంగా పెట్టండి దగ్గర చెప్తా. టైం 11:30 అవుతుంది, అందరు నిద్రపోతున్నారు. మాకు బెరుగ్గా ఉండేది, కాకపోతే నవరాత్రులు కదా, పక్క నుంచి పక్క ఊరు నుంచి అమ్మవారి పాటలు భజనలు జరుగుతున్నాయి. మాకు చక్కగా అమ్మయ్యా మనకి ధైర్యం ఉండాలి అన్నట్టు ఉంది.
వినపడుతున్నాయి.
లేకపోతే చీకటి ఉండిద్ది, ఏం సౌండ్ ఉండదు, అట్లా ఉండిద్ది కదా.
నిశ్శబ్దం.
దసరా భలే అయింది.
పట్టిద్దా? ఇది వంపు ఉంది, కర్రే వంపు ఉంది. అంతే.
కానీ కదలాడుతుంది కాక.
కదిలిద్ది, కాకపోతే తీసేటప్పుడు ఏలు పెట్టాలి దీనికి, లేకపోతే పైపు కూడా బిక్కు వచ్చిద్ది. ఎట్లా ఎట్లా ఉంది ప్లాను?
బాగుంది.
బండి ఎక్కిద్దామా? ఇంత చేసిన దానికి ప్రయోజనం ఉండిద్దో లేదు. ఇది పీకేస్తున్నాం మొక్క.
పీగు, రేపు నేను పాతుకుంటాలే.
యుద్ధాన్ని సిద్ధం అవుతున్నామండి. కొంచెం టెన్షన్గా ఉంది నాకు కూడా.
ఎగ్జామ్ రాసేటప్పుడు టెన్షన్ పడి రాస్తేనే మంచి మార్కులు వస్తాయి. ఇదిగో, ఆల్ the best.
ఇటు వచ్చిద్ది టైరు. ప్రస్తుతానికి ముందుకు ఎక్కిచ్చేస్తా. ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు రివర్స్లో ఎక్కించాను చూద్దాం.
All the best.
Thank you. ఆ గుడ్డది
ఏ కూడా.
పచ్చగుడ్డది.
ఆల్రెడీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సక్సెస్, నువ్వు సాధించావు. బాగుంది.
సాధించాం సాధించాం. బండి ఆప. భలే ఆనందంగా ఉందండి, సక్సెస్ అయ్యింది.
కష్టానికి ఫలితం అన్నారు ఓ నేను అనలే.
అవును, చాలా ఆనందంగా ఉందండి.
బాగుంది.
ఇదంతా ఇసుక లేకపోతే 2 ఆటోలు పడతాయి మన పంచలో. బాగుంది, హ్యాపీగా ఉంది. ఇప్పుడు రా దాని సంగతి చూద్దాం. ఇందాక ప్రయోగం చెప్పానా ఒకటి ఖచ్చితంగా ఇటు వచ్చిద్దని.
అవును.
ప్రయోగం సంగతి ఏంటంటే కర్ర ఇది పారిపోయింది.
ఇకంతేనేకా?
మరి అందుకే పైప్ వేసింది అక్కడ.
ఇప్పుడు ఆ పైపు కాపాడిద్దా?
అది అటు ఇటు వెళ్దాం, పైపు లోపలికి ఉంది కదా. ఇది పడదు.
అదే కదా, పైన ఊగుతుంది కర్ర.
తాడేది? కమాన్, నెక్స్ట్ ఐటమ్.
అయ్యా.
ఫసక్.
బయట అన్ని బయటే ఉన్నాయి.
చూస్తున్నా, మామూలుగా డెమో చూపిస్తున్నా. ఇది ఇక్కడ కట్టేస్తాం, దీన్ని ఇక్కడ కట్టేస్తాం. యాజ్ టీజ్గా మన దడి వచ్చేసింది.
అవును, మొన్న ఒక ఆంటీ అడగతుందిలే, దడేమో కట్టినట్టే ఉంది, ఆటో ఎట్ట ఎత్తుకెళ్ళారు లోపలికని అంటుంది.
బండి పై ఇప్పుడు ఇంకా నయం పైకి వెళ్ళిపోయింది ఇంకా.
పైకి వెళ్ళింది. అసలు ఇదేమో చూడడానికి చిన్నగా ఉంది, పైకి ఎట్ట వెళ్ళింది అనుకోవాలి.
సరైన సంగతి కనపడుతుందా?
బాగుంది, ఇప్పుడు వచ్చింది అందం.
నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. టెన్షన్ పడ్డా. ఆ ర్యాంప్ ఏదో అయితే ఉందో అది కట్టేయాలంటే ఒక కట్ట సిమెంటు ఇసుకెట్టు ఉందిలేండి. ఆ మేస్త్రి గారు కూలి ఇంచుమించుగా 2000 రూపాయలు ఖర్చు అయ్యేది. వాడాం, వేసాం, ఫలితం అనుభవిస్తున్నాం.
వా అబ్బా.
పొద్దున్నే మా ఊళ్ళు లేవగానే వాళ్ళ ముఖ చిత్రాలు చూడాలి, ఏ ఆటో పైకి వచ్చేసింది
నిజంగానే. <laughs>
అంటారనమాట. అదండి సంగతి. గాలి వానకి బండిని అయితే సేఫ్గా పెట్టే, ఎందుకంటే ఒక వస్తువు లేనప్పుడే దాని విలువ తెలిసిద్ది మనకి. కాకపోతే ఆటో చెప్పే కదా లాస్ట్ వీడియోలోనే, అంతకుముందు ఆటో అమ్మేవాడిని కాదు, దానికి వయసు అయిపోయింది, ఉన్నా నో యూజ్ అనమాట. అదే టైంలో మనకి బాత్రూమ్ పని చేయించుకోవాల్సి వచ్చింది కాబట్టి దాన్ని అమ్మి బాత్రూమ్ పని చేయించా.
అవును.
అప్పుడు మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, అదే ఝాన్సీ వీడియోలో చూశారు కదా, సరదాగా పిల్లల్ని తీసుకెళ్ళి ఇట్లా చేయాలన్నా కానీ బైక్ మీద అయితే పని అవ్వదు.
అవల.
నేను ఎవరిని ఆటో అడిగేది లేదు, మనకి కారు లాంటివి ఏం లేవు కాబట్టి మన హోమ్కి అదే కరెక్ట్.
అవును అవును.
అందుకని బండి తీసుకున్నాము. తుప్పు పట్టిపోతే వచ్చే కష్టాలు నాకు తెలుసు కాబట్టి వాన నుంచి కాపాడదామని చెప్పి దాన్ని ఆ ప్రయోగం అయితే చేసామన్నమాట. అదండి సంగతి. ఈ రేత్రికైతే ఇంతటితో ముగిద్దాం. పొద్దున్నే చెప్పే కదా మా వాళ్ళ ముఖ చిత్రాలు అయితే మనం బంధిద్దాం.
<laughs>
అదండి సంగతి. గుడ్ నైట్ అండి.
గుడ్ నైట్ అండి.
ఆటోని పైకి ఎక్కించారు.
పైకి ఎందుకు ఎక్కుతామా, కిందే ఉంది.
అదిగో
ఆడుంది.
ఆటో కాదు అది.
ఆటోనే
ఆటోనా? ఎట్టొచ్చింది?
నాన్న పెట్టాడు రాత్రి. పైకి ఎక్కించాడు ఆటో, పైకి ఎక్కించాడు నాన్న.
కింద బాగుందా పైన బాగుందా ఆటో?
కింద
కిందే బాగుందా?
కాదు పైన.
రెండు కుక్కలు ఎక్కినాయి,
ఇప్పుడు
దిగి వెళ్ళిపోయినాయి. దిగి వెళ్ళిపోయినాయి, వేరే కుక్కలు రెండు ఎక్కినాయి. ఇప్పుడు ఒకటి చిన్న కుక్క, ఒకటేమో బుగ్గల కుక్క.
ఎట్ట ఎక్కించారు నాన్న?
మేమిద్దరం భుజం మీద పెట్టుకుని ఒక పక్క అమ్మ ఒక పక్క నేను తీసుకొచ్చాం.
కాదు,
అక్కడ
అక్కడ తీసి ఒప్పు తీసి ఇంకా నాన్న బయటికి తీసుకెళ్ళి ఎక్కించేసాడు.
ఇదిగోనే ఇక్కడ ఎక్కించారు. మట్టి పోసిన పనులు ఎక్కించారు. ఎట్ట ఎక్కించారు అయినా ఇది సరిపోదు. సైకిల్ దింపుకోవాలైనా దింపుకోవచ్చు.
జారి పడతారు, జాగ్రత్త ఉండాలి సరేనా? బాగుందా పైన?
కింద బాగా పైన బాగుంది.
ఇదండి విషయం. పూర్తి అవుట్లుక్ మార్నింగ్ టైం. మన బళ్ళు రెండు పంచలో ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాయి. అదనమాట సంగతి. హలో, బండి అక్కడే పెట్టి తుడిచేసారండి, పంచలోని పెట్టేసేసి ఇక్కడ డైరెక్ట్గా బండి తీసుకుని కిందకి దింపేసి వెళ్ళడమే అనమాట. చూడండి ఇంకా ఖాళీ ఉంది, ఇటు ఒక మనిషి నడిచే అంత ఈజీగా, ఇటు కూడాను.
పర్ఫెక్ట్.
ఇది తినాలి, ఈ పైపు రాకుండా కాలు పెట్టాలి, ఇరుక్కుపోయింది
ఇది తప్పు.
పైపు వస్తుంది.
ఇది నువ్వు
అయ్యా.
ఇటు రాజేదనటి అమ్మ ఒకటి అబ్బనటి
పడవాలా?
వద్దులే వచ్చింది. ఈ కరెంట్ ఆన్ ఇచ్చుకో ఝాన్సీ,
పాడావా
ఆ.
1 1 జా 1 1 2 జా 2 1 అనే రాయి వెనక్కి వచ్చేసింది కాట
ఇటు రాదు.
అదా.
పొద్దున్నే కొంచెం దూరం ఉండాలి బండి.
Bye bye.
అదండి సంగతి. నిన్న రాత్రి కష్టపడ్డదానికి ఆ ఫలితం దక్కిందని 100% అనుకుంటున్నా. మా ఈ ప్రయోగం ఎట్లా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి.
అవును.
వీడియోకి ఇంతే అండి. బాయ్.
బాయ్ అండి.